హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మనము ఆలు పచ్చి బఠానీ క్యాప్సికం కర్రీ అండి. అంటే ఇంట్లో కూరగాయలు అన్నీ అయిపోయినాయి, అవి ఒకటి ఇవి ఒకటి ఉన్నాయన్నమాట. అందుకనే ఇట్లా అన్నీ కలిపి కర్రీ చేసుకున్నా. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇట్లా కూరగాయలు ఒకటి రెండు మిగిలిపోయినప్పుడు ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలండి. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేదాకా. ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇక్కడ బఠానీ యాడ్ చేసుకున్నా అండి, కొన్ని ఉండే అవి కూడా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది కూడా పచ్చివాసన లేకుండా కలుపుకోవాలి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఉల్లిగడ్డ అది ఆలుగడ్డ ముక్కలండి, నేనేమి ఉడకబెట్టలేదు, ఇవి పచ్చి ఆలుగడ్డల్ని పైన స్కిన్ తీసేసి కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. నాకు ఉడకబెడితే ఎందుకు అంత మంచిగా నచ్చదు, ఇట్లా వండితేనే బాగా అనిపిస్తుంది. ఇట్లా అన్నీ కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా కుక్ అవ్వనివ్వాలి. చూడండి ఇంత మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు క్యాప్సికం ముక్కల్ని వేసుకోవాలి. ఒక్కటే క్యాప్సికం ఉండే అండి, ఆ ఒక్క క్యాప్సికమ్ని కూడా వేసేసాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఒక 2 టమాటా ముక్కలు అన్నీ పెద్ద సైజులో కట్ చేసుకున్నాను, ఎందుకంటే వాటర్ వేసి మంచిగా ఉడకబెడతాం కాబట్టి పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. చూడండి అడుగు మాడిపోతూ ఉంటుంటుంది, కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక స్పూను కారము, హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోండి ముక్కలకు పట్టేటట్టు. ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటున్నా. మీరు కూడా వేడి నీళ్ళు వేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఆలుగడ్డ కర్రీ చల్లారుతున్న కొద్దీ దగ్గరకు అవుతుంటుంది అనమాట, గట్టిగా అయిపోతుంటుంది. మనం వేడి నీళ్ళు వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట, ఎట్లా వండినామో అట్లానే ఉంటుంది. ఈ టిప్ మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు లాస్ట్లో ధనియా పౌడర్ వేసుకుంటున్నా, పచ్చి ధనియాల పొడి. నేను ఇది ఒక్కటే మసాలా వేస్తాను అండి, వేరే ఏం వేసుకోను అనమాట. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి ఇది మొత్తము మనం వేసిన వాటర్ దగ్గర పడుతుంది. ఇంకొక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. ఇట్లా దగ్గర పడిన తర్వాత మూత పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి ఫైనల్లీ మన కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye.